హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Mana Bangaruthalli kitchen. నేను మీ అశ్విని. ఇవాల్టి వీడియోలో మనం తుమ్మికూరని ఎలా వండుకోవాలో చూసేద్దాం. ఈ తుమ్మికూరని వినాయక చవితికి తప్పకుండా వండుకోవాలండి. అలాగే ఈ thummikura మన హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీన్ని తినడం వల్ల. ఈ thummikura మనకి వినాయక చవితి అప్పుడే దొరుకుతుందండి. ఇప్పుడు తుమ్మికూరని ప్రిపేర్ చేసుకోవడానికి thummikura కట్టల్ని తెచ్చుకోవాలండి. thummikura మనకి హైదరాబాద్లో అయితే ఇలా కట్టల్లా దొరుకుతుందండి. ఇప్పుడు ఈ thummikura నుంచి ఆకుల్ని తెంపుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆకులన్నీ తెంపుకున్న తర్వాత బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో వన్ కప్ కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. కందిపప్పుని వాష్ చేసుకున్న తర్వాత కందిపప్పు మునిగాన్ని వాటర్ పోసుకొని కందిపప్పుని పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. కందిపప్పు నానే వరకు మనం తెంపి పెట్టుకున్న thummikura ఆకుల్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. మూడు నుంచి నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ thummikura మీద సన్న ఇసుక లాంటిది ఉంటుంది, అదంతా పోయే వరకు జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. అలాగే ఓ ఐదారు లేత చింతకాయలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లేతగా ఉండాలి. చింతకాయలు లేతగా ఉండడం అంటే వాటి మీద ఉండే తోలు లేతగా ఉంటుంది, అలాగే ఆ చింతకాయలో గింజలు ఉండవు.
ఇంకో రెండు వేయాలి.
చింతకాయల్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, వాష్ చేసుకొని పెట్టుకున్న చింతకాయ, అలాగే ఐదారు పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడంత ఉప్పుని వేసుకోవాలి. మేమైతే ఇక్కడ వన్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాలు పప్పు నానిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మనం నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న తుమ్మికూరని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత మాకైతే ఇక్కడ నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయండి. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూతని పెట్టేసి నాలుగైదు విజిల్లు వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా పప్పు అంతా బాగా ఉడికి ఉంటుందండి. ఇప్పుడు ఈ ఉడికించుకున్న పప్పునంతా ఒక పప్పు గుత్తి తీసుకొని పప్పునంతా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పునంతా పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పులోకి పోపుని రెడీ చేసుకుందాం.
పోపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పోపు కడాయిని పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. శనగపప్పు మినప్పప్పు దోరగా ఫ్రై అయ్యాక అందులో కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ముద్దని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నప్పుడు ఇలా మూత పెట్టుకొని వేసుకుంటే పక్కకి నూనె చిల్లకుండా ఉంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత అందులో రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత పోపునంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పప్పులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని పప్పునంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వండుకున్న thummikura పప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అలాగే మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదైన thummikura pappu రెడీ. ఇది వినాయక చవితికి తప్పకుండా చేసుకుంటారండి Telangana లో. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన బంగారు తల్లి కిచెన్ని సబ్స్క్రైబ్.